భృంగీచ్ఛా నటనోత్కటః కరిమదగ్రాహీ స్ఫురన్మాధవ ఆహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషు నాచాదృతః. సత్పక్షः సుమనోవనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. భృంగీశ్వరుని కోరిక మేరకు తాండవము చేయుట యందు మిక్కిలి నేర్పు కలవాడును, గజాసురుని మదమును అణిచినట్టివాడును, మోహినీ రూపము ధరించిన మాధవుని ద్వారా ఆనందమును పొందినవాడును, శంఖాదినాదములచే సేవింపబడువాడును, మిక్కిలి తెల్లని శరీరము కలవాడును, మన్మధుని బాణములు లక్ష్యంగా చేసుకొనబడిన వాడును, దేవతలను సజ్జనులను రక్షించుట యందు ఆసక్తి కలవాడును, ప్రత్యక్షముగా శ్రీశైలమునందు భ్రమరాంబికాపతి అయి నివసించువాడును అగు శ్రీ మల్లికార్జున స్వామి నా హృదయ పద్మమునందు నివసించుగాక. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదా కర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమన సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. నీలకంధర, నా మనస్సును చాతకము నీలమేఘమును వలె వాంఛిత సిద్ధికై నిన్ను దర్శింపవేచియున్నది. మేఘము జలము వర్షించును, నీవు కరుణను కురిపింతువు. అది గ్రీష్మతాపమడంతును, నీవు సంతాపములడంతువు. అది సస్యములను పండింతును, నీవు విద్యాసస్యమును పండించి బ్రహ్మానందాన్ని ఫలముగా నిత్తువు. దేవతలు పండితులు నిన్ను భజింతురు, కర్షకులు మేగును భజింతురు. మయూరాలు నల్లని మేఘాన్ని చూచి నాట్యం చేయును, నీవు కైలాస పర్వతమున నాట్యం చేయుదువు. మేఘుడును పర్వతమున నుండును, కామరూపమును జటావల్లియు ఇరువురుకు గలవు. ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్రాకలాపీనత అనుగ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యో గీయతే. శ్యామాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటం తం ముదా వేదాంతోపవనే విహార రసికం తం నీలకంఠం భజే. నెమలికి తలపై శిఖ ఉన్నట్టే శివునికి కూడా ఆకాశం జటాజూటంలా ఉంటుంది. నెమలికి పింఛం అలంకారంగా ఉంటే శివునికి వాసుకి అలంకారంగా ఉంటుంది. నెమలి కేకాధ్వని చేయగలిగితే శివుడు అన్ని ధ్వనులకు మూలమైన ఓంకారాన్నే తన నామంగా కలవాడు. నెమలి పర్వతంపై చరించే నీలమేఘం తాలూకు మెరుపు కాంతిని చూడగానే నాట్యం చేస్తుంది. శివుడు కూడా శ్యామల వర్ణంతో ఉండి మెరుపు కాంతులు విరజిమ్మే పర్వతపుత్రికను చూడంగానే ఆనందంతో నాట్యం చేస్తాడు. నెమలి చెవుల్లోనూ నెత్తిపైన పెట్టుకునే పూలుండే తోటలో విహరిస్తే శివుడు ఉపనిషత్తుల్లో విహరిస్తాడు. శివుడు నెమలి కూడా నీలకంఠమే. సంధ్యాగర్సదినాత్యయో హరికరాఘాత ప్రభూతానన ద్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టిచ్చటా చంచల భక్తానాం పరితోష బాష్పవితతిర్వృష్టిర్మయూరీ శివ యస్మిన్నుజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. వర్షాకాల ప్రారంభంలో సాయం సంధ్యాకాలంలో వర్షం కురవడానికి ముందు ఉరుముల ధ్వని, మెరుపుల ప్రకాశం కూడా తోడవుతాయి. అప్పుడు ఎదురుగా ఆడనెమలి ఉంటే దానిని చూస్తూ మగనెమలి అతి మనోహరంగా నృత్యం చేస్తుంది. సరిగ్గా కైలాసంలో ఇలాంటి సమయంలోనే విష్ణుమూర్తి వాయించే మృదంగ ధ్వనులే ఉరుముల్లా ఉండి, పైనుండి చూసే దేవతల చూపుల వరుసలే మెరుపుల్లా ఉండి, భక్తుల యొక్క పరవశ ఆనందాశ్రువులే వర్షధారులుగా ఉండి, పార్వతీదేవియే ఆడనెమలిగా ఎదురుగా ఉంటే నీలకంఠుడనే నెమలి తాండవనృత్యం చేయకుండా ఉంటుందా? అతి మనోజ్ఞమైన మనోహరమైన నృత్యం చేసే నీలకంఠుని ధ్యానంలో దర్శించి భజించాలి అంటున్నారు శంకర్లు. ఆద్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యేయాయాకిల యోగిభిస్సురగణైర్గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. సర్వలోకమునకు ఆద్యుడవును, అధిక తేజస్సు గలవాడవును, వేదవాక్యముల ద్వారా తెలుసుకొనదగిన వాడవును, తపోధ్యానాదులచే సాధింపదగిన వాడవును, జ్ఞానానంద స్వరూపడవును, సమస్త యోగుల ద్వారా ధ్యానింపదగిన వాడవును, సర్వదేవతలచే గానము చేయబడదగిన వాడవును, మాయచే అనేక ఉపాధులను ధరించువాడవును, జటాజూటము కలిగిన వాడవు, తాండవమునందు అమితాశక్తి కలవాడవును, శంభుడవు అయిన నీకు ఇదియే నా నమస్కారము. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా స్పష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. శాశ్వతుడును త్రిమూర్తి స్వరూపుడును త్రిపురాసులను సంహరించిన వాడును కాత్యాయని మనోహరుడును సత్యమైన వాడును మునుల మనములను ప్రత్యక్షముగా గోచరమైన చిత్స్వరూపుడును మాయ వలన ముల్లోకములను కల్పించువాడును వేదాంత వేద్యుడును సంధ్యాకాలమున తాండవము చేయుటకు ఇష్టపడువాడును జటాజూటము కలవాడును మొట్టమొదటి సంసారియు అయిన శివునికి నమస్కారము. నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో. మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వ సర్వాంతరః తిష్టస్మే వహితేన వా పశుపతే తే రక్షణీయోస్మ్యహం. పొట్ట నింపుకోవాలనే స్వార్థంతో ఎంతో కొంత వెనకేసుకోవాలనే తలంపుతోనూ అడ్డమైన వారి చుట్టూ తిరుగుతూ వాళ్ళను మంచి చేసుకోవడానికి పొగుడుతూ అనవసరంగా కాలాన్ని వృధా చేసుకుంటాము. కానీ మనకి ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఇచ్చే భగవంతుడు ఉన్నాడనే నమ్మకం అంత తొందరగా కలగదు. పూర్వజన్మ సుకృతం చేత మానవ జన్మ ఎత్తాను, సర్వాంతర్యామి అయిన నువ్వు నాలో కూడా ఉంటావు కదా అనే సత్యం ఇన్నాళ్ళకైనా తెలుసుకుని నిర్భయంగా ఉన్నాను. ఇంకా నాకేం దిగులు లేదు. అనవసరంగా కాలాన్ని వృధా చేయను. నిన్నే స్మరిస్తూ చేసే పనుల ఫలితాలన్నీ నీకే సమర్పిస్తాను. నా సంగతి నువ్వే చూసుకోవాలని ప్రార్థించాలి. ఏకో వారిజ బాంధవః క్షితినభో వ్యాప్తం తమో మండలం ఖిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభః. వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమః తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. మనకు కనపడే సూర్యుడు భూమి ఆకాశాల మధ్య ఉన్న చెమ్మ చీకటినంతా పటాపంచలు చేసి మనకు కనిపిస్తున్నాడు. కానీ మన అంతరంలోనే ఉన్న కోటి సూర్యప్రభా సమానుడైన శివుడు మనకు కనిపించట్లేదంటే మన హృదయం నిండా దట్టంగా అజ్ఞానాంధకారం అలుముకొని ఉంది. కానీ దాన్ని బయటపడడమే కష్టం. పద్మబాంధవుడైన సూర్యుడు పద్మాన్ని తన దీప్తివంతమైన కిరణపుంజంతో వికసింపచేస్తే, హృదయ పద్మబాంధవుడైన ఈశ్వరుడు దేదీప్యమయమైన జ్ఞానప్రకాశంతో అజ్ఞానాంధకారాన్ని పోగొట్టి హృత్పద్మ వికాసానికి తోడ్పడతాడు అనే విషయం మనకి చెప్తున్నారు శంకర్లు. సపద్మవనం సమిచ్చతి యదా నీలాంబుదం చాతకః కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తదా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. హంసకు పద్మాలంటే ఇష్టం, చాతక పక్షికి వర్షాకాల మేఘమంటే ఇష్టం, చక్రవాక పక్షికి సూర్యుడంటే ఇష్టం, చకోర పక్షికి చంద్రుడంటే ఇష్టం. ఒక్క ఇష్టమే కాదు, ఎప్పుడూ వాటి సాన్నిధ్యంలో ఉండిపోవాలని తపిస్తాయి, అందుకోసం నిరీక్షిస్తాయి. అలాగే బుద్ధి విశేషం కల మానవునికి తన బుద్ధి వికాసమే పరమధ్యేయం, ఆత్మజ్ఞానమే అంతిమ లక్ష్యం. ఇది ప్రాపంచిక విషయలంపటత్వం వల్ల సిద్ధించదు. ఉపనిషత్తులు మొదలైన జ్ఞాన మార్గ ప్రబోధకమైన వాటి ద్వారా మాత్రమే సిద్ధిస్తుంది. ముందర అంతఃకరణ శుద్ధి చెందాలి. అందుకోసం జ్ఞానానికి కైవల్యానికి ఉత్పత్తి స్థానమైన శివుని పాదారవిందాలు ఎందే మన చిత్తాన్ని నిమగ్నం చెయ్యాలి అనే సూచన భగవత్పాదులు ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. రోదస్తోయ హృతశ్రమేణ పదికస్యాయాం తరోర్వృష్టితో భీతస్వస్థగృహం గృహస్థమతిదిత్తీన ప్రభుధార్మికం దీపం సంతమసాకులస్య శిఖినం సీతావృతస్త్వం తదా చేత సర్వభయాపహం వ్రజసుఖం శంభో పదాంభోరుహం. ఓ మనసా, నీడలో కొట్టుకొని పోవువాడు తీరమును, బాటసారి అలసిపోయి చెట్టు నీడను, వర్షం వలన భయపడువాడు మంచి ఇంటిని, అతిథి గృహస్థిని ఇంటి వలె, బీదవాడు ధనిక ప్రభు వలెను, చీకటిలో ఉన్నవాడు దీపం వలె, చలి పుట్టినవాడు అగ్నిని ఆశ్రయించుట వలె నీవు సమస్త భయములు పోగొట్టి సుఖములు కలుగజేయు ఈశ్వరుని పాదపద్మాలు ఆశ్రయింపుము. ఒక్కొక్క రకమైన కష్టం కానీ ఆపద కానీ వచ్చినప్పుడు ఒక్కొక్క రకమైన పరిష్కారం పొందడానికి ప్రయత్నిస్తాం. అన్ని రకాల సమస్యలకు ఒకే ఒక పరిష్కారం ఉండదు. కానీ జగన్నాటక సూత్రధారుడైన పరమేశ్వరుని పాదాలను ఆశ్రయిస్తే అన్ని సమస్యలకు పరిష్కారాలు కుదిరి బాధలన్నీ తొలగిపోతాయి, శుభం కలుగుతుంది.